అగో శ్వేత, గిల్లు ఎవరు కొత్తగా కనిపిస్తారు కదా మన ఊర్లకు.
ఆ అమ్మాయి అడ్రస్ నేను ఎట్లా తెలుసుకోవాలి? ఇద్దరు అమ్మాయిలు పోతారు కానీ మళ్ళీ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నా తప్పు అనుకుంటారని అట్లా భయం అవుతుంది. ఎట్లయినా సరే ఆ అమ్మాయి అడ్రస్ తెలుసుకొని ఆ పిల్లను దొంగసాటు కన్నా చూస్తా. ఫోటోలు అయితే మంచిగా ఉంది కానీ రియాలిటీ కూడా ఎట్లుందో తెలియాలి కదా.
ఏమో సప్న, నాకేం తెలుసు, ఏ నీకే తెలవాలి. ఏ నువ్వు ఈ ఊరికి పాతేనాయే, నాకేం తెలుసు, నేను ఊరికి కొత్తేనాయే.
అయ్యో పోతారు కదా, పిలుస్తా. Hello, excuse me.
అమ్మో శ్వేత, ఈడేంది మనల్ని పిలిచిండు, నాకు భయం అవుతుంది శ్వేత, నువ్వే మాట్లాడు. అసలే మన ఇద్దరమే ఉన్నాము ఆడోళ్ళం, ఇక్కడ ఎవ్వరు లేరు. ఏంటిదో అడుగు శ్వేత నువ్వే. నీకైతే అన్నిటికీ భయమే సప్న, అన్నిటికీ భయమే. గట్ల ఎందుకు భయపడతావు చెప్పు. ఇప్పుడు ఆడోళ్ళైనా మనం మొగళ్ళ లెక్క ధైర్యంగా ఉండాలి, అన్నిటినీ అడ్డుకోవాలి ఏ ఆపద వచ్చినా. ఆగు అని చూస్తే మంచం లెక్కనే ఉన్నాడు. ఆగు అనేదో నాకు తెలిసి ఏదో అడగడానికే పిలిచినట్టున్నాడు. ఆగు.
అయ్యో ఏమైందండి పిలిస్తే మీరిద్దరు గుసగుసలు మాట్లాడుకుంటారు? అయ్యో మీరు ఏం తప్పుగా అనుకోకుండా నా గురించి.
ఏం లేదు ఏం లేదండి, మీరు ఈ ఊరికి కొత్త లెక్క కనిపిస్తారు, ఎప్పుడు చూడలే ఈ ఊర్లో, అదే అనుకుంటున్నాం. ఏంటండి చెప్పుర్రి.
అవునండి, నేను ఈ ఊరికి రావడం ఇదే కొత్త, ఇదే ఫస్ట్ టైము. అయితే ఏం లేదండి, రామయ్య బిడ్డ ఆ రమ్య అనే అమ్మాయి లేదా, ఆ అమ్మాయిని చూసుకోవడానికి అత్తన్న. ఇక నార్మల్గా నాకు వాళ్ళ ఇల్లు అడ్రస్ తెలియదు, అదే మిమ్మల్ని అడుగుదామని మిమ్మల్ని పిలిచిన.
ఏంది మా ఫ్రెండ్ రమ్య చూడ్డానికి వస్తారా? మీరేనా పెళ్లి కొడుకు? అయినా మీరు చూసుకోవడానికి వస్తానా అంటారు, మరి ఫ్యామిలీ లేదేంది, మీరు ఒక్కరే వస్తున్నారు?
అయ్యో మీకు ఎట్లా చెప్పాలండి, అయితే మేము ఫ్యామిలీ తరపున ఫొటోస్ వాళ్ళు పంపించిర్రు, ఆ అమ్మాయి ఫోటో నా ఫోటో మా అమ్మ డాడీ వాళ్ళు పంపించిర్రు. అయితే ఇక నేను ఫొటోస్లా చూసిన మంచిగా ఉంది కానీ ఒకసారి డైరెక్ట్ చూద్దామని అనుకుంటాన్నా. ఇక ఒకసారి మా ఎవ్వరికి తెలియకుండా నేను ఈ ఊరికి వచ్చిన, కానీ నాకు ఆ అమ్మాయి అడ్రస్ తెలియదు కదా. ఇక అందుకే మిమ్మల్ని అడుగుతున్నా. ఈ విషయం మళ్ళీ ఎక్కడ అనకండి. ఒకవేళ మీ ఫ్రెండ్ రమ్య అంటారు కదా, మీ ఫ్రెండే అంటారు కదా, అస్సలు చెప్పకూర్రి సరేనా? నేను జస్ట్ ఆమె కనిపిస్తే చూసి వెళ్ళిపోతా గంతే.
అయ్యో మీరు మరి గట్ల ఫొటోస్ పంపించుకున్నప్పుడు నచ్చినప్పుడు మళ్ళీ గిట్ల దొంగచాటుగా ఎందుకు చూసుడు? ఇక మళ్ళీ వాళ్ళు పిలుస్తారు కదా ఒక రోజు తినడానికి, మన పిల్లగాడు అనిపించుకోవడానికి పిలుస్తారు కదా, ఇక అప్పుడు చూడరా?